అంటే కాంగ్రెస్ పార్టీయే కుటుంబ పాలన అని చెప్పాలంటే ఇప్పుడు చూడండి, కాంగ్రెస్ కుటుంబంలో మెయిన్ ప్రధానం ఎవరు? sonia gandhi. sonia gandhi రాజ్యసభ సభ్యురాలు, sonia gandhi కొడుకు rahul gandhi లోక్సభ ప్రతిపక్ష నాయకుడు, తర్వాత priyanka gandhi గారు వాయునాడు నుంచి ఎంపీ. ఇక వాళ్ళు కుటుంబ పాలనను వ్యతిరేకించడం కానీ, కుటుంబ పాలనకు వ్యతిరేకంగా వ్యవహరించడం కానీ, ఫలానా కారణం ద్వారా ఈయనకు మంత్రి పదవి ఇవ్వడానికి వీల్లేదు, వీళ్ళ అన్న ఆల్రెడీ మంత్రి కదా, ఆయన మంత్రి పదవికి పోతే ఈయనకు మంత్రి పదవి ఇస్తాము అనేది వాదన తీసుకొచ్చినారు రాజగోపాల్ రెడ్డి విషయంలో. అది అర్థం లేని వాదన. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఒక స్టాండర్డైజ్డ్ ప్రిన్సిపల్ పెట్టావు అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ కుటుంబంలో ఒకే వ్యక్తికి అవకాశం కల్పిస్తా అని అంటే అది ఎక్కడి నుంచి స్టార్ట్ కావాలి? కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నుంచి స్టార్ట్ కావాలి, sonia gandhi కుటుంబం నుంచి స్టార్ట్ కావాలా. ఇప్పుడు ఏంది ఈ దేశాన్ని ఏ ఏ మూలల్లోంచి వాళ్ళు ఉద్ధరిస్తున్నారు? అసలు మెయిన్ ఏంటంటే వక్ఫ్కు సంబంధించిన మేజర్ లెజిస్లేషన్స్లో పార్లమెంట్లో జరిగినప్పుడు అసలు priyanka gandhi పార్లమెంట్కే పోలేదు, తెలుసా మీకు ఆ విషయం?
మీరు అన్